సోమాజిగూడ డివిజన్ పరిధిలోని అమీర్పేట చౌరస్తాలో సోమాజిగూడ డివిజన్ కార్పొరేటర్ వనం సంగీత శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో డివిజన్కు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి రాహుల్ గాంధీ మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేయడం శుభ పరిణామం అన్నారు. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాహుల్ గాంధీ ఇచ్చిన మాట మేరకు అన్ని వర్గాలకు సమన్యాయం జరిగేలా ముఖ్యమంత్రి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన కొనసాగిస్తుందని వారు తెలియజేశారు. ఆ దేవుడి ఆశీస్సులతో ముఖ్యమంత్రి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి పేద ప్రజలకు మరిన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాలని కోరుకుంటున్నట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గ యూత్ మాజీ అధ్యక్షులు మనోజ్ యాదవ్, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగరాజు, శరత్ గౌడ్, భానుప్రకాష్, మైనార్టీ ప్రెసిడెంట్ షేక్ నజీబ్, నవీన్, జావీద్, గణేష్, విజయ్, హరి, బాబు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై రేవంత్ అన్న! జై రేవంత్ అన్న! ఎనుముల రేవంత్ అన్న! ఎనుముల రేవంత్ అన్న! జై తెలంగాణ! జై తెలంగాణ!
దానం నాగేందర్ గారి నాయకత్వం! దానం నాగేందర్ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై తెలంగాణ! జై తెలంగాణ! తెలంగాణ ముద్దుబిడ్డ రేవంత్ అన్న గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! దానం నాగేందర్ గారి నాయకత్వం! దానం నాగేందర్ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! ఖర్గే గారి నాయకత్వం! మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
ఈరోజు సోమాజిగూడ డివిజన్లోని అమీర్పేట చౌరస్తాలో సోమాజిగూడ కార్పొరేటర్ వనం సంగీత యాదవ్ గారి ఆధ్వర్యంలో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఎస్సీ, బీసీ, మైనార్టీల బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసినందుకు వారికి పాలాభిషేకము, అదేవిధంగా ఏదైతే బీసీ జన కులగణన జరగాలని రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటను నిలబెడుతూ, రాహుల్ గాంధీ గారి మాట నిలబెడుతూ కూడా రేవంత్ రెడ్డి గారు ఆ మాట నిలబెట్టుకొని అసెంబ్లీలో తీర్మానం చేసినందుకు మొత్తం యావత్ రాష్ట్రం మొత్తం కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. కాబట్టి మేము కూడా స్థానిక యువకులు కానివ్వండి, కాంగ్రెస్ కార్యకర్తలు కానివ్వండి, అందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ రాబోయే రోజుల్లో బీసీలదే అన్ని రంగాల్లో కూడా బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని తీర్మానం చేశారు. అలాగే అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కూడా 4 లక్షల రూపాయల లోన్ కూడా ఇవ్వబోతున్నందుకు ఈ రోజు మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తూ పాలాభిషేకం చేశాము. ముఖ్యమంత్రి గారు ఆయురారోగ్యాలతో ఉండి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. జై కాంగ్రెస్, జై తెలంగాణ, జై రేవంత్ అన్న.
రోజు సోమాజిగూడ డివిజన్ లో అమీర్పేట్ చౌరస్తాలో ఏదైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యువతకి ఇంత చదువుకొని నిరుద్యోగం లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా వాళ్ళు ఈ రోజు ఎవరి వృత్తిలో వారు అభివృద్ధి చెందాలని, వాళ్ళకి ఆర్థికంగా వృద్ధిలో పైకి రావాలని రాజీవ్ యువ వికాసం అనే స్కీమ్ తో యువతలకు ఆదుకుంటున్నందుకు ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.